సార్ నమస్తే సార్, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇవాళ లోకేష్ గారిని కలవడానికి కారణాలు ఏంటి సార్ అసలు?
నమస్తే సార్, నేను ప్రకాశం జిల్లా గిద్దలూరు తాలూకా కొమరోలు మండలం చింతలపల్లి నుంచి వచ్చాను. నా పేరు బాలరాజు. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన కాడి నుంచి నేను పార్టీలో సేవ చేస్తూ ఉన్నా. 4 టైమ్స్ నేను సర్పంచ్గా చేసిన, 4 టైమ్స్ నేను ఓడిపోయాను. కానీ చాలాసార్లు నేను తెలుగుదేశం పార్టీకి నా సర్వశక్తిలో వడ్డీ నాకు గిద్దలూరు తాలూకాలో నేను ఎన్నో విధాలుగా అన్ని విధాలుగా అన్ని పల్లెలు 225 గ్రామాలు తిరిగి ఓట్లు ప్రజలను తెలుగుదేశం పార్టీకి ఏమని చెప్పేసి ప్రజలకు చెప్పుకుంటూ చేసుకుంటూ వస్తే ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ ఉండేటువంటి ఎమ్మెల్యే నామినేషన్ వేసినాక నన్ను పిలవలేదు, చేయలేదు. తెలుగుదేశం పార్టీలో నేను ఉంటున్నా, అతని నన్ను ఎందుకు పిలవడం లేదో నాకే అర్థం కాక లోకేష్ సార్ని కలవాలని వచ్చాను. ఇది 2 సార్లు వచ్చాను. ఈరోజు కూడా నాకు కలవడానికి అవకాశం కలగలేదు. కానీ ఈరోజు ఉండైనా సరే లోకేష్ సార్ని కలిసి నా సాధక బాధలు అన్నీ ఆయనకు చెప్తాను. నేను ఎన్ని విధాలుగా నష్టపోయినానో నాకు తెలుసు. చెప్పుకుంటే మందు దాగి సావాల్సినంత బాధగా ఉంది నాకు. అలాంటిది ఇప్పుడు మీ ఛానల్ ముందర చెప్పాలంటే
అంటే సార్ ఇప్పుడు మీ నియోజకవర్గంలో మీకు ఎటువంటిది ఏం జరుగుతుంది సార్ అసలు?
మా నియోజకవర్గంలో మాకు ఇక రెడ్డి అనే వారికి తప్ప నాన్ రెడ్డికి అసలు పనే జరగదు. రెడ్డికి తప్ప నాన్ రెడ్డికి జరిగే ప్రసక్తి లేదు. నేను 40 ఏళ్ళు పార్టీలో చేస్తే నన్ను పిలవలేదంటే నువ్వు అప్పుడు పార్టీకి నువ్వు పార్టీ కార్యకర్తలకు నువ్వు సేవ చేసేవాడివి కాదు కదా. ఎంత బాధ ఉంటుంది. 40 ఏళ్ళు చేసి నేను ఇంటికాడ ఉన్నానంటే పక్కన వాడు మనకు పనికి మాలినవాడు వచ్చి మన దగ్గర వాడు ఏదేదో మాట్లాడుతుంటే ఏం చేయడానికి సిగ్గుచేతగా అయిపోయింది. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మన మీద దాడి చేసి సావు బతుకులు ఉంటే నువ్వు నన్ను సూర్ను రాలే. ఇదే దెబ్బ చూడు, 3 నెలలు కోమలో ఉన్నా, నీకోసమే కదా నువ్వు నన్ను నాశనం చేసినావు కదా, నువ్వు నన్ను ఎందుకు పిలవలేదు? ఇది లోకేష్ గారు, చంద్రబాబు గారు వీళ్ళిద్దరు దాన్ని నేను ఆల్రెడీ వాళ్ళకిద్దరికి ఒక అప్లికేషన్ పెట్టాను. మరి దానికి నాకైతే ఒక స్పందన ఏమనేది రాలేదు. మీరు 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 మంచి సర్వీస్ చేస్తారని చెప్పేసి నాకు ఒక మెసేజ్ మాత్రం వచ్చింది. కానీ దయచేసి మీ ఛానల్ ద్వారా లోకేష్ దృష్టికి తీసుకెళ్ళి నాకు న్యాయం జరగాలి. నేను 40 సంవత్సరాలు నేను సర్వీస్ చేసినందుకు నాకు జిల్లాలో నామినేట్ పోస్ట్ పదవి కావాలి, నాకు మెయిన్ పాయింట్ ఇది నా కోరిక.